హాయ్ ఫ్రెండ్స్, మన ఇండియన్స్ అందరూ బాగున్నారా? ఈరోజు నేను వాష్రూమ్లో వీడియో చేస్తున్నాను ఏంటని ఎవరు అనుకోవద్దు, ఎందుకంటే నేను తప్పుడు వీడియో అయితే చేయట్లేదు. కానీ మీ అందరికీ డబ్బుల మీద ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దామని చెప్పి నేను వీడియో చేస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే రేపు నేను బట్టలు ఉతుక్కుంటాను, అంటే ఈ రోజు నేను నానబెట్టి పొద్దున్న ఉతుకుతానమాట. దాని గురించి కువైట్లో మనీ నీటిలో నానబెట్టినా సరే అస్సలు అంటే అసలు చిరగదు. అది నిజమా కాదా అని నేను ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది 2013లో మారిన డబ్బులు. ఇంతకుముందు అయితే డబ్బులు చిరిగిపోయేవి. ఇవి 2013లో మారాయి కాబట్టి డబ్బులు అనేవి చిరగవు అనమాట. అది నిజమో కాదో నేను చేద్దామని చెప్పి ఎక్స్పెరిమెంట్ వీడియో చేస్తున్నాను. ఇది దినారు, ఇండియా మనీ వచ్చి 281 ఉంది ఇప్పుడు. మామూలుగా అయితే 280, కానీ ఈరోజు రేటు 281 ఉన్నది. ఓకేనా? ఇదైతే నేను దినారండి. మీ అందరి ముందు పొద్దున్న వీడియో కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు కొంచెం చేస్తున్నాను అంతే. ఓకేనా? ఇది జోబులో పెడుతున్నాను. నార్మల్గా అయితే జోబులోనే పెడుతున్నాను, ఎందుకంటే అందులో ఇందులో నీటిలో పడేస్తే తెలియదు కదా. ఓకేనా? చూడండి, మీ అందరి ముందే నేను ఇదిగో బట్టలు అయితే ఇది వాటరు. ఓకేనా? నేనైతే ఇందులో పెడుతున్నాను. పొద్దున్న వరకు అలా నానబెడతాను. ఓకేనా? పొద్దున్న తర్వాత నేను మీకు చూపిస్తాను అది నిజంగా చిరిగిపోయిందా. ఎందుకు అంత ధైర్యంగా పెడుతున్నానంటే ఇక్కడ కువైట్లో చిరిగిపోయినా సరే, మజ్జిగ చిరిగిపోయినా అంటే స్టిక్కర్ అంటించేసి అమ్మేసుకోవచ్చు అనమాట. లేదంటే ఎవరికైనా ఇచ్చేసి ఏమైనా కొనుక్కోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనా? మీరైతే వీడియో వెయిట్ చేయండి. ఓకేనా? మార్నింగ్ కలుద్దాం. Bye bye. Hi friends, ఇప్పుడే లేచాను. గుడ్ మార్నింగ్ అందరికీ. మనం రాత్రి నానబెట్టాను కదా, అది చూద్దాం ఇప్పుడు. ఓకేనా? ఇదిగోండి చూడండి, మిషన్లో ఆల్రెడీ పెట్టేసి ఉంచాను. రాత్రి నుంచి మళ్ళీ కూడా టచ్ కూడా చేయలేదు. రాత్రి 11 గంటలకు పెట్టాను. ఇప్పుడు టైం ఎంత, 6 అయ్యిందండి. 6 గంటలు లేసాను. ఇప్పుడు నేను నిర్మా వేసి ఉతుకుతాను అనమాట. ఇదిగో బట్టలు ఎలా వేసాను. ఇదే ప్యాంట్లో కదా పెట్టే రాత్ర, ఇంట్లో లేదు. ఇది చూపిరు అనుకుంటా.
అది ఎలా ఉన్నదో చూడాలని రాత్రి నుంచి సరిగ్గా నిద్ర కూడా పట్టలేదండి. చూడండి, ఇదిగో చూసారా, అస్సలు కొంచెం కూడా ఏమీ కాలేదండి, చాలా స్ట్రాంగ్ ఉంది. అయితే నిజమే చెప్పింది. చూడండి, అస్సలు కొంచెం కూడా ఏం కాలేదు దీనికి. భలే భలే చూడండి, అసలు ఏం కాలేదు, ఎలా ఉన్నది అలాగే ఉన్నది. ఇది ఆరబెట్టేస్తే సరిపోతుంది. చాలా స్ట్రాంగ్ ఉందండి కాయంతో. కువైట్ చెప్పింది నిజమే అయితే వాళ్ళు అందుకే చేశారు. ఎందుకంటే ఇక్కడ పెద్దవాళ్ళు తెలుసుకోకుండా, అంటే చూసుకోకుండా నీటిలో గట్రా పెట్టేస్తారని చెప్పి ఆ ఉద్దేశంతో ఇలా చేశారంట. బాగా చేశారు, బాగుంది. Bye bye.